ఆర్థికం అధోగతి, దేశాభివృద్ధికి గీటిరాయిగా పరిగణించే జీడిపి వృద్ధి రేటు డమాల్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నా 6.505 శాతానికి 2024-25 ఆర్థిక సంవత్సరంలో జీడిపి వృద్ధి రేటు, నిరుడితో పోలిస్తే వృద్ధి రేటులో క్షీణత 2.7%, 7.8% తయారీ రంగంలో క్షీణత, రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ రంగాల్లో 3.1% క్షీణత అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశం పరిస్థితి ఈ విధంగానే ఉన్నది. జీడిపి వృద్ధి రేటు అని చెప్పేసి ఇక్కడ దేశ అభివృద్ధికి గీటురాయిగా దాన్ని అంచనా వేసి పరిగణలోకి తీసుకొని దేశ అభివృద్ధికి గీటురాయిగా పరిగణిస్తారు. జీడిపి వృద్ధి రేటు మొత్తం ఢమాలైంది. పోయిన 10 ఏళ్లల్లా 50 సూచీలల్లా దేశం అట్టడుగు స్థాయిన పడిపోయింది, అట్టడుగు స్థాయిన పడిపోయింది. మొత్తం మీద 2047 వరకు దేశాన్ని ఇట్లా మారుస్తాం, దేశాన్ని అట్లా మారుస్తాం అని చెప్పేసి వాళ్ళు పెట్టుకుంటారు, బోర్డులు పెట్టుకుంటారు, హోర్డింగ్లు పెట్టుకుంటారు, అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటారు. అసలు పరిస్థితి రాను రాను పెరుక్కుంటూ పోవాలి కదా. మీరు అభివృద్ధి ఆర్థికంగా అభివృద్ధి చేస్తాం, ఆర్థికంగా అభివృద్ధి ముందడుగు పోతుంది అని అనుకుంటే పెరుక్కుంటూ పోవాలి కదా. మరి ఎందుకు డమాలైంది? నిరుడితోని పోలిస్తే 2.7% తగ్గింది, 7.8% తయారీ రంగంలో క్షీణించింది, రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ రంగాల్లో క్షీణత. నేను దేశాన్ని బాగు చేస్తున్నా, నేను దేశాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నా, నా లెక్క దేశాన్ని ఎవరు నడిపించలేరు అని చెప్పేసి తెల్లారు లేతే సుభాషిత రత్నాలు వల్లిస్తారు బీజేపీ వాళ్ళు. అసలు కథ తీస్తే గిట్లున్నది. 4 ఏళ్ల కనిష్టానికి పతనమైన స్థూల జాతీయోత్పత్తి వృద్ధి 2024-25 ఆర్థిక సంవత్సరానికి జీడిపి వృద్ధి రేటు 6.5%. కరోనా సంక్షోభం తర్వాత ఈ స్థాయిలో దిగజారడం తొలిసారి. పండుకున్న తయారీ రంగం, నీరసించిపోయిన మైనింగ్ నిర్మాణం, రియల్ ఎస్టేట్ డమాల్, సేవా రంగంలో ఆవరించిన నిస్తేజం, ఆర్థిక వ్యవస్థ కీలకమైన అన్ని రంగాల పరిస్థితి నిరాశాజనకమే. కేంద్ర అధికారిక ఎన్ఎస్ఓ గణాంకాల్లో వెల్లడైన నిజాలు. జపాన్ను దాటేసి 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించినమన్నారు. 4 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అంటూ బూదరగొట్టిండ్రు. 11 ఏండ్ల పాలనలో మా అభివృద్ధిని చూసారా అంటూ జబ్బలు జరుచుకున్నారు. నిన్నగాక మొన్ననే మనము జపాన్ను దాటేసిపోయినాం, జపాన్ను మించిపోయినాము అని చెప్పేసి జబ్బలు జరుచుకున్నారు. అసలు లెక్కలు బయట పెట్టే వరకు ఇట్లా డమాలైపోయింది పరిస్థితి. అసలు లెక్కలు బయటకు వచ్చే వరకు ఇట్లా ఆగమైంది కథ. ఇక రైట్, ఇక జపాన్ను దాటేసినామంటూ జబ్బలు జరుచుకున్నారు. జోకిన్ ఇండియాగా మార్చిన వైనమేంటో తేట తెల్లమైంది ఫలితం అని చెప్పేసి. అయితే ఎన్డీఏ సర్కార్ పాలన ప్రతిభ ఏ పాటిదో అసలు బండారం బయటపడ్డది. మేక్ ఇన్ ఇండియాను జోకిన్ ఇండియాగా మార్చిన మైనమేంటో తేట తెల్లమైంది ఫలితం. దేశ ఆర్థిక అభివృద్ధికి అద్దం పట్టే స్థూల జాతీయోత్పత్తి జీడిపి వృద్ధి రేటు 4 ఏండ్ల కనిష్టానికి పతనమైంది అని చెప్పేసి దాదాపు 4 ఏండ్ల కనిష్టానికి పతనమైపోయింది. 4 ఏండ్లలో ఒకవేళ తక్కువ ఉన్నట్లయితే 4 ఏండ్లలో చూపెట్టాలి తగ్గుముఖం పట్టేదైతే, ఇది ఏకంగా 4 ఏండ్ల కనిష్టానికి పతనమైంది. పెరుక్కుంటూ పోవాలి కదా.
మేక్ ఇన్ ఇండియాకు జోక్ ఇన్ ఇండియాగా మార్చడానికి మతలబ్ ఏందో అని చెప్పేసి ఇగో తేట తెల్లమైంది. మొత్తం మీద ఎన్ఎస్ఓ గణాంకాల్లో వెల్లడైన లెక్కలు ఇవి. నిన్నగాక మొన్ననే కదా జపాన్ను దాటేసినాము, జపాన్ మించి మన ప్లేస్ ముంగడికి పోయింది అని చెప్పేసి జబ్బలు జరుపుకున్నారు. నిజంగా 50 సూచీలలో ప్రపంచంలో ఆకలి కేకల దేశమైన సూడాన్ను మించిపోయి ఆకలి కేకల దేశంగా భారతదేశం ఆవిర్భవించిందంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. ఏం చేస్తాడు? సామాన్యుని నడ్డి విరుస్తా ఉన్నాడు, సామాన్యుని పొట్ట కొడతా ఉన్నాడు, అందిన కాడికి పేదలను కొట్టి పెద్దోళ్ళకు పంచుతా ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రమే. తెలంగాణ రాష్ట్రం నుంచి జిఎస్టీ రూపంలో పన్నులు ఎక్కువ రూపంలో వసూలైతాయి, కానీ మనకి ఇచ్చేది మాత్రం చారానలో చారాన కూడా ఇయ్యడు మోడీ. అట్లా మిగతా రాష్ట్రాల నుంచి దోపకం చేసి, మిగతా రాష్ట్రాల నుంచి లాక్కొని, మిగతా పేద ప్రజల నుంచి లాక్కొని అదాని అంబానీ లాంటి పెద్ద పెద్ద సంస్థల చేతులల్లా సంపద అంతా కేంద్రీకృతమయ్యేటట్టు చేస్తూ ఉన్నాడు. పైసలు మార్కెట్లో తిరగలేని పరిస్థితి. ఇక్కడ జీడిపి వృద్ధి రేటు డమాలైపోయింది. దేశ ఆర్థిక పరిస్థితి లేకపోతే దేశ అభివృద్ధికి గీటురాయిగా పరిగణిస్తారు జీడిపి వృద్ధి రేటును. ఇలా జీడిపి వృద్ధి రేటే 4 ఏండ్ల కనిష్టానికి పడిపోయిందంటే మనం ఈ పాలన ఏ పాటిదో మనం అర్థం చేసుకోవచ్చు.